సార్, లక్నోలో ఒక ఇన్సిడెంట్ అయింది. అదేంటంటే పిలవని పెళ్ళికి ఇటు యూనివర్సిటీ విద్యార్థులు వెళ్ళారు. వాళ్ళని మీరు ఎవరి తరపున అడిగితే అటు బంధువుల తరపున కాదు, ఇటు పెళ్లి కొడుకు తరపున కాదు, పెళ్లి కూతురు తరపున కాదు. సో ఎవరి తరపున అని బంధువులు అడిగితే వాళ్ళ మీదనే వాళ్ళు దాడి చేస్తున్నారు. అసలు మీరు ఏం చెప్తారు సార్ దీని మీద?
ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, యాక్చువల్గా లక్నో, ఉత్తరప్రదేశ్లోని లక్నోలో రామ్దిన్ ఉత్సవ్ భవన్ అని ఒకటి ఉంది. రామ్దిన్ సింగ్ ఉత్సవ్ భవన్. అక్కడ ఏంటి, ఒక పెళ్లి వేడుక జరుగుతుంది. పక్కన IT university విద్యార్థులు ఉంటారు. సి IT గవర్నమెంట్కి సంబంధించిన విద్యార్థుల హాస్టల్ ఎలా ఉంటాయి, ఎప్పుడో కానీ మంచి భోజనం తినరు వాళ్ళు, రెగ్యులర్ అదే ఫుడ్, అలా అలా సాదా సీదాగా ఉంటుంది. వీళ్ళు ఎలా అలవాటు పడ్డారు అంటే, ఈ పక్కన ఎప్పుడైనా ఫంక్షన్ హాల్లో ఫంక్షన్లు జరిగితే కొంతమంది కుర్రోళ్ళు అలా సరదా సరదాగా వెళ్ళి బంధువుల్లో కలిసిపోయి అందులో తినేసి వచ్చేవాళ్ళు. ఎప్పటి నుంచో జరుగుతుంది ఇలా. వాళ్ళకి కూడా సేమ్ మొన్న సోమవారం రాత్రి పదకొండు గంటలకు కూడా ఒక ఉత్సవం జరిగింది. బాజా భజంత్రులు బాగా మోగుతున్నాయి, అక్కడ ఏదో మంచి స్మెల్ వస్తుంది. చూస్తేనేమో ఇక్కడ నుంచి అక్కడ వరకు ఫుడ్ ఉంది, అంటే పెద్ద ఏదో మంచి మ్యారేజ్ అది. ఈ పిల్లలు ఏం చేశారు, చక్కగా తయారయ్యి అలా అటు తిరిగి ఇటు తిరిగి బంధువుల్లో కలిసిపోయి వెళ్ళిపోయారు లోపలికి. ఈవెంట్ అంతా బాగా జరుగుతున్న టైంలో వీళ్ళని ఎవరో అడిగారు క్యాజువల్గా, ఎవరండి మీరు అని. అది సింగులకు తాలూకు సంబంధించిన పెళ్ళి. వాళ్ళ టోపీలు ఇట్లా బొట్టు పెట్టి అది బియ్యం ఉంటాయి తెలుసు కదా, different different Marwadi type of people oh type of డిఫరెంట్గా ఉంటారు. అందరిలో ఆ కళ కొట్టొచ్చినట్టు కనబడుతుంది, బట్టల్లోనూ కానీ బూట్లల్లోనూ కానీ ఆ వేషధారణలోను కానీ. వీళ్ళల్లో తేడా లేదు. అండ్ పైగా ఏంటంటే ఈ మధ్యకాలంలో ఈవెంట్లు ఎలా అవుతున్నాయంటే ఒక థీమ్ ప్రకారంగా చేసుకుంటున్నారు చాలామంది. ఇక్కడ వీళ్ళు ఎంచుకున్న థీమ్ ఏంటంటే అమ్మాయి తరఫుల బంధువులందరూ, అమ్మాయికి ఫేవరెట్ కలర్ అబ్బాయికి ఫేవరెట్ కలర్ ఒకటి ఉంటుంది. అబ్బాయి ఫేవరెట్ కలర్ని అమ్మాయి తరఫున బంధువులందరూ వేసుకోవాలి ఆ కలర్ డ్రెస్సింగ్స్. ఆ అమ్మాయి ఫేవరెట్ కలర్ని అబ్బాయి బంధువులు డ్రెస్సులు అందరూ వేసుకోవాలి. సో వాళ్ళందరూ ఒక డ్రెస్ కోడ్ పెట్టుకొని నీట్గా అదే కలర్లో థీమ్ వచ్చేలాగా తయారయ్యి వచ్చారు. పాపం మీ పిల్లలకి ఆ థీమ్ తెలియదు కదా, బంధువుల కంటే పెళ్లి కార్డులు వెళ్తాయి కాబట్టి వాళ్ళకి తెలిసిపోయింది. అది హల్దీ ఫంక్షన్ మేదీ ఫంక్షన్ నుంచి పెళ్ళికి వస్తారు వాళ్ళు, రిసెప్షన్కి వచ్చారు వాళ్ళు, పెళ్ళి కూడా అయిపోయిన తర్వాత. ఇప్పుడు చూసుకుంటేనేమో వీళ్ళకి తెలియదు ఈ వేషాలన్నీ. డిఫరెంట్ డిఫరెంట్ సివిల్ డ్రెస్లో ఉన్నారు నలుగురు. ఇట్లా చూస్తే ఇక్కడ కనిపించేస్తున్నారు, అదే వీళ్ళు ఎవరు రా అని. అడగాల్సిన వాళ్ళు అడిగారు, బాబా బాబు ఎవరి తాలూకా మీరు అని అడిగితే, అది వీళ్ళ తాలూకా అని ఏదో చెప్పారు. తప్పించుకున్నారు అక్కడి నుంచి. ఇదేదో తేడా కొడుతుంది, వీళ్ళు ఎవరో చూడండి రా అంటే అసలు మన థీముకు సంబంధం లేకుండా వచ్చారు వాళ్ళు. బేసిక్గా ఇప్పుడు మా కృష్ణానగర్ కష్టాలు అంటారు కొంతమంది, నాకు ఇవి తెలుసు, చాలామందిని చూసా, చెప్పగా కూడా విన్నా. కృష్ణ నిన్న పుష్ప ఫంక్షన్ జరిగిన పక్కన ఫంక్షన్ హాల్స్ ఉన్నాయా, Mehboob and Savera function halls. ఆ కృష్ణానగర్ గల్లీలో ఉండే చాలామంది వాళ్ళు కూడా అప్పుడప్పుడు ఆ ఫంక్షన్ హాల్స్కి బంధువుల్లా వెళ్ళి తినేసి వచ్చేవాళ్ళు. అది ఏంటో మరి, అంటే పిలవని పేరెంటానికి వెళ్ళి తినొద్దులే, బట్ ఇది కొంచెం సరదాగా ఉండేది. మరి అది వాడే తప్పు చేశాడని నేను అను అనుకోను, అలా సరదాగా వెళ్ళేవాళ్ళు. చాలా సినిమాల్లో కూడా కూడా మనం కామెడీగా చూస్తుంటాం కదా. సో ఈ పిల్లలు కూడా అలాగే వెళ్ళారు. కాకపోతే పాపం వాళ్ళకి తెలియదు అక్కడ జరిగే థీమ్ ఏంటనేది. అందరు క్యాజువల్గా వచ్చారు కదా అని చెప్పి దూరిపోయారు. ఇక వీళ్ళు పట్టుబడ్డ తర్వాత వాళ్ళని ఇంకోసారి ఇక్కడికి వచ్చారంటే మర్యాదగా ఉండదు, జాగ్రత్త, ఏమనుకుంటున్నారు మీరు, అది ఇది అని చెప్పి దొంగ దొరికితే ఎలా మాట్లాడతారు అందరూ, నలుగురు నాలుగు రకాలు, వాడు గొప్ప ఏంటో చూపించుకోవాలిగా. అలా తరిమి కొట్టారు. ఐదుగురే పోయింది పాపం పిల్లలు. ఈ ఐదుగురు కాస్త హాస్టల్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు అంత విషయం బాగానే ఉంది అనుకునే టైంలో ఏం జరిగిందంటే వంద మంది వచ్చారు ఒకేసారి. బ్యాట్లు, రాడ్లు, కర్రలు పట్టుకొని వంద మంది వచ్చారు, ఏదో సై సినిమాలో వచ్చినట్టు వచ్చి, ఏరా ఏదో మా వాళ్ళు పాపం తినడానికి వస్తే అంతంత మాట అంటారా మీరు, తొక్కలో ఫంక్షన్ వాళ్ళు మీరు ఇంత ఫుడ్ చేసిన తర్వాత లాస్ట్కి పడేరు మిగిలిందంతా, వాళ్ళు ఏమన్నా ఇది చేశారా అది చేసి తప్పు చేశారా, తింటే తప్పేంటి అని చెప్పేసి అడ్డొచ్చిన వాళ్ళనల్లా కొట్టుకుంటా కొట్టుకుంటూ వెళ్ళి అక్కడ ఉన్న కార్లు, అద్దాలు, గిద్దాలు అన్నీ ధ్వంసం చేసి, కుర్చీలన్నీ ఇరగ్గొట్టి, డెకరేషన్ అంతా పీకేసి, రచ్చ చేసి, ఆ క్యాటరింగ్ అన్నీ తోసేసి వెళ్ళిపోయారు అక్కడి నుంచి. జరిగిన విషయం ఇది. సరే, తర్వాత పోలీసులు వచ్చారు, లాఠీ చార్జ్ జరిగింది, అరెస్ట్ చేశారు, తీసుకెళ్లారు. ఓకే, కానీ ఒక విషయం, వెళ్ళడం వీళ్ళు తప్పే, నేను సమర్థించట్లా, అలా వెళ్ళడం తప్పే. కాకపోతే అవతల వాళ్ళు కూడా ఏదో పాపం స్టూడెంట్సే కదా, IT స్టూడెంట్సేగా వచ్చింది, వాళ్ళు ఏమైనా తప్పు చేశారా, ఏం లేదు, ఏదో సరదాగా వచ్చారు పాపం. వాళ్ళ హాస్టల్లో ఫుడ్లు బాగోవు, బయటికి వెళ్ళా తినలేరు. ఈ IT అన్నీ కూడా ఏదో ఊరికి దేశానికి దూరంలో ఉంటాయి, ఫంక్షన్ హాల్స్ కూడా అలాగే ఉంటాయి. సో పక్కన ఇదేదో ఉంది కదా, మనం రెస్టారెంట్కి వెళ్ళినా ఎన్ని రకాల ఆర్డర్ చేసుకు చావాలి, ఇక్కడే వరుసగా వీడు ఇక్కడ నుంచి అక్కడ వరకు ఫ్రీగా పెట్టాడని వచ్చారు అంతే. అది తప్పు అనుకోవద్దులే, కానీ చూసి చూడనట్టు వదిలేస్తే సరిపోయేది. పెద్దగా వీళ్ళకంత జరిగే నష్టం కూడా ఏం లేదు. కాకపోతే ఇక్కడ వీళ్ళ వరపున కూడా ఒక న్యాయం ఉంది. ఏంటంటే వాళ్ళ టెరిటరీ అంతా ఆ వీడియోస్లో ఒక డ్రెస్ కోడ్ ఎంచుకున్నారు. ఆ డ్రెస్ కోడ్కి మధ్యలో వీళ్ళు డిస్టర్బెన్స్గా తిరుగుతూ ఉంటారు, వీళ్ళ టీ షర్ట్లు కానీ వీళ్ళ ప్యాంట్లు కానీ. అది వాళ్ళ కోపం వచ్చింది. ఇది ఓవరాల్గా జరిగింది.